హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి పార్ట్ సిక్స్టీన్. ఆకాష్ తినకుండా వెళ్ళిపోవడంతో భూమికి తినాలనిపించక ఆమె కూడా తినలేదు. వంటగదిలో అన్నీ సర్దేసి ఆకాష్ చెప్పినట్లుగా మెయిన్ డోర్ క్లోజ్ చేసి బెడ్రూమ్లోకి వచ్చి బెడ్పై వాలిపోయింది. అసలేమైంది? ఆయన ఎందుకంత కంగారు పడుతూ వెళ్ళారు, భోజనం కూడా చేయకుండా? సీలింగ్ వైపు చూస్తూ ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది భూమి. స్వీటీ ఉన్న పబ్ లొకేషన్ ఆకాష్కి షేర్ చేసింది లత. ఆకాష్ ఆ లొకేషన్కి వెళ్ళాడు. పబ్లో ఇంకా చాలా జనాలు ఉన్నారు. తాగుతూ డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళకి పని పాట లేదా, ఏం మనుషులో ఏంటో అని మనసులో అనుకుని వారందరినీ దాటుకుంటూ స్వీటీని వెతుకుతున్నాడు ఆకాష్. సోఫాలో స్పృహ లేకుండా పడుకుని ఉంది స్వీటీ. ఆకాష్ స్వీటీని చూసి, ఉఫ్, ఇప్పుడు దీన్ని మోసుకెళ్లాలా? దీన్ని తాకాలనే ఆలోచనే చిరాగ్గా ఉంది. ఆకాష్, ఇక తప్పదురా, మోసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపేసేయ్ ఈ బరువుని అనుకున్నాడు మనసులో. స్వీటీ పక్కన ఇంకో అమ్మాయి కూడా స్పృహలో లేదు. ఆకాష్ ఆ అమ్మాయిని చూసి షాక్ అయ్యాడు. స్వీటీని పట్టించుకోకుండా ముందుగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆమె చెంప మీద తడుతూ అక్షిత అక్షిత అంటూ పిలిచాడు ఆకాష్. ఆమె బాగా డ్రింక్ చేయడం వల్ల మత్తుగా పడుకుంది. అక్కడికి ఒక బేరర్ వచ్చి, సార్ వీళ్ళు మీ తాలూకా అని అడిగాడు. ఆకాష్ ఆ బేరర్ని చూసి, ఎస్ ఏమైంది అన్నాడు. బిల్ పే చేయలేదు సార్ అని చెప్పాడు ఆ బేరర్. ఎంతయింది అని అడిగాడు ఆకాష్. టెన్ థౌజండ్ సార్ అని బదులిచ్చాడు ఆ బేరర్. టెన్ థౌజండా? వీళ్ళిద్దరేనా, వీళ్ళతో పాటు ఇంకా ఎవరైనా తాగారా అని షాక్తో అడిగాడు ఆకాష్. తెలియదు సార్, వీళ్ళైతే డ్రింక్ చేశారు అన్నాడు బేరర్. ఓకే అని చెప్పి బిల్ పే చేశాడు అతను. బేరర్ వెళ్ళబోతుంటే హలో ఆగు అన్నాడు ఆకాష్. నాకు కొంచెం హెల్ప్ చెయ్యు, ఈ అమ్మాయిని కారు వరకు తీసుకురా అని స్వీటీని చూపిస్తూ అన్నాడు అతను. ఓకే సార్ అని స్వీటీని బేరర్, అక్షితని ఆకాష్ తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టారు.
కార్ డ్రైవ్ చేస్తూ అక్షిత ఇక్కడ ఉంది ఏంటి? అసలు ముంబై నుండి ఎప్పుడొచ్చింది? కనీసం వచ్చానని కూడా చెప్పలేదు అని మనసులో అనుకుంటున్నాడు కార్ అద్దంలో కనిపిస్తున్న అక్షితని చూస్తూ. ఆకాష్ కార్ని తిన్నగా స్వీటీ ఇంటికి పోనిచ్చాడు. స్వీటీ కోసం ఎదురు చూస్తున్న లత కార్ సౌండ్ విని బయటకు పరుగున వచ్చింది. అతను చూసి ఆంటీ స్వీటీని లోపలికి తీసుకెళ్ళండి అన్నాడు. అతని రెండు చేతులు పట్టుకొని చాలా thanks Akash అంటూ కృతజ్ఞత చూపించింది లత. It's okay aunty, ఆమెను తీసుకెళ్ళండి అన్నాడు అతను. లత కార్ డోర్ని ఓపెన్ చేసి చూసింది. అక్కడ అక్షితని చూసి అక్షిత ఎప్పుడొచ్చింది అంటూ ఆకాష్ని అడిగింది లత. ఏమో ఆంటీ తెలియదు, నేను ఇప్పుడే చూసా. స్వీటీతో ఫుల్గా తాగి స్పృహలో లేదు. తను వచ్చినట్లు కూడా మాకు తెలియదు. ఇంకా నాపై కోపం పోలేదనుకుంటా అక్షితకి అంటూ బాధపడుతున్నాడు ఆకాష్. లత ఆకాష్ భుజంపై చేయి వేసి దానికేం తెలుసు, అది ఇంకా చిన్నపిల్లే, అపార్థం చేసుకుంటుంది. ఆ అపార్థాలు తొలగిపోయిన రోజున మళ్ళీ మీ మధ్య బంధం బలపడుతుంది అంటూ ధైర్యం చెప్పింది లత. అలాగే జరగాలని కోరుకుంటున్నాను ఆంటీ అని చెప్పి, ఆంటీ ఇంకో విషయం, అక్షిత ముంబై నుండి వచ్చిందని మామ్కి చెప్పకండి. మామ్ ఇప్పటికే అక్షిత విషయంలో చాలా సెన్సిటివ్గా ఉంది. హైదరాబాద్కు వచ్చి కూడా ఇంటికి రాలేదని తెలిస్తే ఇంకా బాధపడుతుంది అని చెప్పాడు ఆకాష్. సరే చెప్పను అని స్వీటీని కార్ నుండి కిందకు దింపలేకపోతుంది లత. లత అవస్థలను చూసి ఆంటీ ఆగండి నేను తీసుకెళ్తాను అని చెప్పి స్వీటీని భుజంపై ఒక చెయ్యి, కాళ్ళ దగ్గర ఒక చెయ్యి వేసి ఆమెను ఎత్తుకొని లోపలికి తీసుకెళ్తున్నాడు. స్వీటీ మత్తులోనే ఆకాష్ మెడ చుట్టూ చేతులను బిగించింది. అది చూసిన ఆకాష్, నిన్ను నా చిటికెన వేలుతో కూడా ముట్టుకోకూడదు అనుకున్నాను. కానీ ఇప్పుడు నిన్ను ఎత్తుకోవాల్సి వచ్చింది, అంతా నా కర్మ అని మనసులో అనుకుంటున్నాడు స్వీటీని చూస్తూ.
స్వీటీని గదిలోకి తీసుకెళ్ళి బెడ్ పై విసిరినట్టు పడుకోబెట్టాడు అతను. ఆమె ఆకాష్ షర్ట్ ని గట్టిగా పట్టుకుంది. అతను స్వీటీ చేతుల్ని బలవంతంగా వదిలించుకుని అక్కడ నుండి బయలుదేరాడు అక్షితని తీసుకుని. ఇంటికి చేరుకుని భూమికి కాల్ చేశాడు ఆకాష్. భూమి నిద్రమత్తులోనే ఫోన్ తీసి హలో అంది. పడుకున్నావా అని అడిగాడు ఆకాష్. అతని గొంతు వినగానే లేచి కూర్చుంది. ఎక్కడున్నారు మీరు అని అడుగుతూ టైం చూసింది. అప్పటికే అర్ధరాత్రి అయ్యింది. ఇప్పుడే వచ్చాను, డోర్ తీ అన్నాడు. సరే అని చెప్పి కాల్ కట్ చేసి డోర్ తీసింది భూమి. డోర్ తీయగానే ఆకాష్ అక్షితని ఎత్తుకుని నిల్చున్నాడు. ఎవరు ఆ అమ్మాయి అని అలాగే చూస్తూ ఉండిపోయింది భూమి. ఆకాష్ భూమిని దాటుకుని అక్షితని ఒక గదిలోకి తీసుకెళ్ళి పడుకోబెట్టాడు. భూమి అతని వెంటే వెళ్ళి అక్షితని ఇంకోసారి పరిశీలనగా చూసింది. అక్షిత కాళ్ళకి ఉన్న చెప్పులు తీసి ఆమెపై బెడ్షీట్ కప్పి ఏసీ ఆన్ చేశాడు. భూమి అక్షితని ఎక్కడో చూసినట్లుగా ఉంది. కానీ ఎక్కడ చూసిందో అనేది గుర్తు రావడం లేదు. అక్షితను చూస్తూ ఆలోచనల్లో మునిగిన భూమిని చూసి ఆమె చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్లాడు అతను. ఏవండి, ఆ అమ్మాయిని ఎక్కడో చూసినట్టు ఉందండి అని చెప్పు చెప్తుండగానే ఆమెను బయటకి హాల్లోకి తీసుకొచ్చి ఆమె చేయి వదిలి, తను నా చెల్లెలు, పేరు అక్షిత, మన ఇంట్లో ఉన్న ఫొటోస్లో చూసావు అని చెప్పాడు ఆకాష్. ఆ అవునండి, ఫోటోలోనే చూశాను. ఏమైంది తనకి? ఆరోగ్యం బాగాలేదా? హాస్పిటల్కి వెళ్దామా? అమాయకంగా అంది భూమి. అది హెల్త్ బాగాలేక అలా స్పృహ తప్పలేదు. ఎవరిది భయం లేక ఒళ్ళు ఎవరి భయం లేక ఒళ్ళు కొవ్వెక్కి మందు తాగి మత్తులో పడుకుంది అని కోపంగా చెప్పి బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు ఆకాష్.
అక్షిత గురించి అత్తయ్యని అడిగితే ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఈయనేమో ఇలా కోప్పడుతున్నాడు. అసలేం జరిగింది? ఎలాగైనా తెలుసుకోవాలి అని మనసులో అనుకుంది భూమి. మంచినీళ్ళు తీసుకొని ఆకాష్ దగ్గరికి వెళ్ళింది భూమి.